ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ 2025 సంవత్సరము మే 14వ తారీఖున బృహస్పతి గ్రహము వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ మిథున రాశిలోకి ప్రవేశించేటువంటి యొక్క కాలంలో ఈ మకర రాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వీక్షకులందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, వారి వారి యొక్క జన్మకుండలికి సంబంధించినటువంటి ఆ యొక్క దాంట్లో ఆ బృహస్పతి ఉన్నటువంటి యొక్క స్థితులు, బలాబలములు, ఆయన యొక్క స్థాన ఆధిపత్యములు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారముగా జాతకంలో గురువుకు ఉన్నటువంటి యొక్క బలాధారముగా ఈ గోచార ఫలితములు అనేటువంటివి వారికి అన్వయించుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటి యొక్క సూచన. అయితే ఈ మకర రాశి వారికి చూస్తే ప్రస్తుతం మకర రాశ్యాతు ఆరవ రాశిలో షష్ఠ రాశిలో గురు సంచారము అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే ఈ ఆరవ రాశిలో కనుక గురు సంచారం జరిగితే ఏ విధమైనటువంటి ఫలితములు ఉంటాయో శాస్త్రం ఏ విధంగా చెప్తోందో అదేవిధంగా మనం లౌకికంలో ఏ విధమైనటువంటి ఫలితములు ఉంటాయో వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా శాస్త్రం ఏం చెప్తుందో చూసి ఆ తర్వాత మిగతా విషయాలకు వెళ్దాం. దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తథా చోరాగ్నినృపభీతిశ్చ షష్ఠమస్థే భవేద్గురౌ అని చెప్తోంది. అంటే దారాపుత్ర విరోధశ్చ, ఆరవ రాశిలో కనుక బృహస్పతి గ్రహం సంచారం చేస్తూ ఉంటే అక్కడ వారికి దారాపుత్ర విరోధశ్చ, దారం అనగా వీరు, దార అనగా భార్య, పుత్ర అంటే సంతానము, వీటిల్లో వీళ్ళిద్దరితో కూడా కొంత విరోధం అనేటువంటిది కుటుంబంలో ఏర్పడుతుంది వీరికి అని ఈ యొక్క అంతరార్థము. అదేవిధంగా స్వజనే కలహస్తథా, వారి యొక్క జనులతోనే అనగా బంధువులతోని మిత్రులతోనే కలహములు అంటే నిత్యం కూడా ఏదో ఒక వివాదం అనేటువంటిది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా చోరాగ్ని నృపభీతిశ్చ, చోరుల వలన భయము అంటే ఏదో దొంగతనాలు జరుగుతాయనో ఈ విధమైనటువంటి ఒక భయం ఉంటుంది. అగ్ని వలన కూడా భయం ఏర్పడుతుంది. అంతేకాకుండా నృపభీతిశ్చ, రాజు వలన కూడా భయం ఏర్పడేటువంటి, అంటే రాజు అంటే అధికారులు, ఈ విధమైనటువంటి వారి వలన కూడా భయం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి యొక్క ఫలితములు శాస్త్రాధారంగా తెలుస్తూ ఉన్నవి. అదేవిధంగా లౌకికంలో చూసుకుంటే ఈ యొక్క వీరికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేటువంటిది కనపరచాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా గోచరిస్తున్నది. మకర రాశి వారు మానసిక ఒత్తిడి అనేటువంటిది అధికమవటం, బాధ్యతలు అధికమవటం, అదేవిధంగా అనుకున్నటువంటి యొక్క పనులు అవ్వకపోవటం, తద్వారా మనఃక్లేశం పెరగటం వలన కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శత్రువులపైన కొంత విజయం సాధిస్తారు, అయినప్పటికీ దానివలన పూర్తిగా తృప్తి అనేటువంటిది ఉండదు వీరికి. ఏది విజయం సాధించినప్పటికీ లేదంటే కొంత అభివృద్ధి కలిగినప్పటికీ కూడాను మానసికమైనటువంటి ఒక తృప్తి అనేటువంటిది ఉండదు. తద్వారా ఏదో ఒక కోల్పోయినటువంటి ఒక భావనతో గడిపేటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది. పోటీలలో కూడా విజయం అనేటువంటిది వీరు సాధిస్తారు. ఉద్యోగంలో మాత్రం వీరు అనవసరమైనటువంటి, అంటే వీరికి అవసరం లేనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ మార్పుల వలన కొంత వీరు మనఃక్లేశం కానివ్వండి, లేదంటే ఒక అయిష్టత కానివ్వండి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా కొద్దిగా అధిగమించి ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఈ రాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ వివిధ విషయాలపైన, వివిధ రకములైనటువంటి యొక్క బాధ్యతలపైన, లేదంటే ఆరోగ్య సమస్యలపైన కూడా కొంత రుణాలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ రాశివారు అన్ని విధములా కూడా ఇటు ఆరోగ్యపరముగాను, అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి విషయములలోనూ, ఉద్యోగపరమైనటువంటి విషయములలోనూ, ఆర్థికపరమైనటువంటి విషయములలోనూ కూడా తగు జాగ్రత్తలను ఖచ్చితంగా ఈ మకర రాశి వారు పాటించాలి అని దీని ద్వారా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఈ గురు సంచారం అనేటువంటిది వీరికి కొద్దిగా వ్యతిరేకంగా ఉండటం వలన ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని తదనుగుణంగా కనుక ప్రణాళిక వేసుకొని వీరు ఈ యొక్క కాలం అంతా కూడా గడపగలిగితే ఈ ఇబ్బందుల నుండి బయటపడటమే కాకుండా కొంత వీరు ఉన్నతమైనటువంటి యొక్క స్థితిని కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరు ఆ కాలభైరవ అష్టకాన్ని నిత్యము కూడా పారాయణ చేయండి చేయగలిగిన వారు. అంతేకాకుండా దుర్గా కవచాన్ని కూడా పారాయణం చేయడం మంచిది. లేదంటే ఈ యొక్క గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి ఈ యొక్క గురు స్తోత్రము, గురు శ్లోకాన్ని నిత్యము కూడా మీకు వీలైతే 108 సార్లు, అది కుదరని పక్షంలో కనీసం 11 సార్లైనా సరే ఒక గురువుని లేదంటే ఒక దక్షిణామూర్తి స్వామి వారిని మనసులో ధ్యానిస్తూ ఈ శ్లోకాన్ని కనుక మీరు 11 సార్లు తక్కువలో తక్కువ లేదు వీలైంది అంటే 108 సార్లు కనుక మీరు పారాయణ చేయగలిగితే మీకు మంచి విశేషమైనటువంటి శుభ ఫలితములు కలుగుతాయి. అంతేకాకుండా విద్యార్థులకు కూడా మంచి ఉన్నతి అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి కలగాలి అని మీకు అంతా కూడా శుభం కలగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.